ఇక్కడ ఇసుక తవ్వకాలపై పెద్ద దుమారం రేగుతుంది. ఇదేమిటి ఎట్లా దుమారం రేగుతుందని చెప్పి మేము చూడటానికి వచ్చాం. చూస్తే ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, ఇక్కడ మన నిమ్మతుర్లో దగ్గర ర్యాంప్, ఆథరైజ్డ్ ర్యాంప్ ఇచ్చారు. They don't have any right to dig this river for the sand. అర్థం కాలేదా? ఎవరికి ఎలాంటి ఆథరైజేషన్ కూడా ఇక్కడ లేదు. ఇసుక ముట్టుకోవడానికి వీలు లేదు. పాతూరు కానీ, అది పాతూరు అంటే పాత నిమ్మతూరులో వాడు, కొత్త వలస కానీ ఇవేవి కూడా ముట్టుకోవడానికి లేదు. అలాంటిది on what basis they are digging this sand? దీన్ని మనం నిశితంగా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడేంటి ఈ ర్యాంప్స్ అన్నటువంటివి ఇచ్చేసినారంటే ఇచ్చేసినా ఇచ్చేసినారంటే ఎక్కడ ఇచ్చారు, ఏంటి ఇచ్చారు, నీకు ఎంత లోతు వరకు తవ్వుకోవడానికి ఇచ్చారు, ఆథరైజ్డ్గా నీకు ఎంతవరకు తవ్వుకోవడానికి ఇచ్చారు? Morning six to evening six వరకే నీకు ఇచ్చారు. బట్ మీరు రాత్రి పగలనకుండా ఇష్టం వచ్చినట్టుగా మీరు మిషనరీస్ పెట్టి మిషనరీస్ పెట్టి ఇష్టం వచ్చినట్టుగా తవ్వుతున్నారు. ఇన్ డెప్త్ చూసారు కదా మీరు, ఇవన్నీ చెరువుల మాదిరిగా ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు ఫిష్ ట్యాంక్స్ పెట్టుకోవచ్చు, అర్థమైందా? ఆ ఫిష్ ట్యాంక్స్ అయినా సరే వాళ్ళు పెట్టుకోవడానికి ఇప్పుడు ఇది దేనికి పనికిరాదు. నది వస్తే మొత్తం కొట్టుకెళ్ళిపోతాయి. నాగావళి నది వస్తే, వరదొస్తే వరద అవుతుంది, మీకు తెలుసు కదా. మొత్తం ఊళ్ళకు ఊళ్ళు లేచిపోతాయి. రాత్రనక పగలనక మొత్తం శాండ్ ఎక్స్కవేషన్ జరుగుతుంది. మీరే ఎంత ఎంత విత్తు తవ్వడానికి ఇచ్చారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నటువంటిది కరెక్టా అవునా కాదా అన్నటువంటిది ఒకసారి రమ్మనమంటున్నాను నేను. ఆల్ పార్టీ లీడర్స్ని కూడా పిలిపిస్తాను నేను.
అఖిలపక్ష నాయకుల్ని నేను పిలిపించి ఒకసారి దీని మీద టూర్ పెట్టిప్పిస్తాను. టూర్ పెట్టిప్పించి ఇదంతా చూపిస్తాను నేను. అసలు మీకు ఇచ్చినటువంటి ఇదెంతుంది, దీనికి ఎన్ని క్యూబిక్ మీటర్లు తీయాలని ఉంది, అవి తీస్తున్నారా? కూడా క్యూబిక్ మీటర్లు కొన్ని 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 క్యూబిక్ మీటర్ల వరకే వెళ్ళాలా, అది లేదు. మొత్తం దోపిడీ జరుగుతుంది. కాబట్టి ఇదేనా ఫ్రీ శాండ్ అంటే? ఫ్రీ శాండ్ పాలసీ విధానం అంటే ఇదేనా చెప్పండి? ఫ్రీ శాండ్ పాలసీ ఇదేనా ఫ్రీ శాండ్ పాలసీ అంటే? ఎవరైనా ఓకే. అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి దేనికో తెచ్చుకుంటూ we are very very happy. అక్కడ ఫ్రీ శాండ్ లేదు. వాళ్ళు ఏదో బండి మీదో రిక్షా మీదో వేసుకొని తెచ్చుకుంటే దానికి పెద్దగా ఆర్భాటం చేస్తున్నారు. వీళ్ళు ఏదో అల్టిమేట్ సర్వైవల్స్ లాగా. ఇదేం ఇదేం పద్ధతి? ఇదేనా పద్ధతి? నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, ఈ పద్ధతినే కొనసాగిస్తున్నారా రాష్ట్రం మొత్తం మీద? రాష్ట్రం మొత్తం మీద మీరు ఇదే పద్ధతి కొనసాగిస్తే ఎక్కడ నదులు ఉండవు, తటాకాలు ఉండవు, గ్రామాల్లో కూడా ఉండవు, గ్రామాలు కూడా ఉండవు. ఈ విధమైనటువంటి పరిస్థితుల్ని మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. మానవత్వం మనకు లేదా? మానవత్వం మనకు లేదా? ఉంది కదా. మానవతావాదులు ఎవరైనా సరే దీన్ని అంగీకరిస్తారా? మీరు ఆలోచించండి. ఇదేం న్యాయం? ఇదెక్కడ న్యాయం? ఇవాళ వాళ్ళ మొత్తం వెహికల్స్ అన్నీ కూడా మోస్ట్ మోడర్న్ వెహికల్స్తో ఇవాళ ఇవి తీస్తున్నారు. ఇవి ఊళ్ళల్లో భయప్రా భయభ్రాంతులు కల్పిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ఏమిటంటే మొన్న ఒక డెబ్బై ఎనభై మంది వెళ్ళి పాతూరు మీద పడ్డారు రాత్రిపూట. వాళ్ళు ఏం చేస్తారు? చిన్న ఊరు, చిన్న ఊరు అయితే కొట్టేస్తారా? కొట్టేసి తీసుకెళ్ళిపోతారా? ఇదేనా ఇదేనా పరిపాలన? నేను అడుగుతున్నాను. నేను చంద్రబాబు నాయుడు గారు, మీరు ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నారు. పాలిస్తుండి ఏమిటి అరాచకం? ఈ అరాచకత్వాన్ని మీరు ఆపలేరా? ఆపలేకపోతే చేతులు ఎత్తేయండి, మా వల్ల కాదు, మేము ఆపలేము అని చెప్పని. అంతేగాని ఈ విధమైనటువంటి దాష్టికం చేసి న్యాయాన్ని నిలదీస్తే మీరు ఎవరైనా నిలబడతారా? మీరు మీకు ఇచ్చినటువంటి ఆర్డర్లు ఎక్కడిచ్చారు మీకు? ఇక్కడ సంబంధించి దీనికి సంబంధించి ఇది కొత్త వలస విలేజ్, తర్వాత పాతూరు, చీమ మన ఇప్పుడు ఇది కూడా ఉంది. మీకు ఎక్కడిస్తే అక్కడ తీసుకోండి. క్యూబిక్ మీటర్ ప్రకారం మీరు ఆరు ఆరు గంటల వరకు తవ్వుకోండి ఉదయం ఆరు నుంచి, కాదండా లేదే. మళ్ళీ రాత్రుల పూట జేసీబీలు పెట్టి, అందుకు ఇది సరైనటువంటి విధానం కాదు. దీన్ని ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఇది ఆపు చేయాలి. లేకపోతే అఖిలపక్షం ఖచ్చితంగా దీని మీదను విజిట్ చేస్తారు, విజిట్ చేసి చర్య చర్య తీసుకుంటారని చెప్పి మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. నేను మనం ఏం చేస్తాము అనే ఆలోచనతో ఉన్న ఉన్నంత వరకు కూడా ఈ విధంగా జరుగుతుంది. ఎవడరా ఇక్కడ వచ్చినటువంటి వాడు అని అడిగితే నోబడి will come. అర్థం కాలేదా? కాబట్టి ఆ అడిగే పరిస్థితి రావాలి, అడిగే పరిస్థితి రావాలి. అడిగే పరిస్థితి వస్తే చూద్దాం, అప్పుడు తెలుసుకుందాం వాళ్ళు మనం. అందుకు వీటన్నిటిని కూడాను మనం క్షుణ్ణంగా పరిశీలించి చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇది వెంటనే ఆపుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఇక్కడ దానికి ఎంతవరకు లేదు, ఎప్పుడో ఆఫ్ చేశారు కలెక్టర్ గారు, ఎప్పుడో ఆఫ్ చేశారు. ఇది ఆమదాలవలస ఇప్పుడు ఇక్కడ మన ఇక్కడ చేసి ఇక్కడి నుంచి వాటర్ కూడాను ఆమదాలవలస పట్టణానికి వెళ్తుంది. ఇది ఆమదాలవలస టౌన్కి వెళ్తుంది. ఇది ఈ దాని గుండా ఈ ఈ మధ్య గుండా ఇప్పుడు మన కనెక్టెడ్ ఉంది. ఇప్పుడు మన చీమల వలస, కొర్లకోట, కనుగుల వలస ఇవన్నీ కూడా ఇక్కడ మన ఆమదాల వలస. ఇంత పెద్ద ప్రయో బహుళ ప్రయోజనాలు ఆశించి మేము తీసుకున్నటువంటి ఈ వ్యవహారాన్ని ఇలా చేస్తారా? మొత్తం అందరికీ ప్రజలందరికీ నీళ్ళు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఇది. లేకపోతే పగలగొట్టారని చెప్పి కంప్లైంట్ చేశారు, పైప్స్ పగలగొట్టారని చెప్పి పైప్స్ పగలగొట్టారని కంప్లైంట్ చేశారు. Who will bear the cost? వీళ్ళ వీళ్ళ మాటకేం వీళ్ళ వీళ్ళ మానాన్ని వీళ్ళు తవ్వుకుని దొబ్బేస్తారు. తర్వాత ఇక్కడ పరిస్థితి ఏమిటి? దీనికోసం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందా లేదా?
ఎంత పెద్ద ప్రాజెక్ట్ అండి అది, దాన్ని ఈ విధంగా చేస్తారా? అందుకే దీన్ని వెంటనే తక్షణమే దీన్ని నిలుపుదల చేసి దీన్ని నిలుపుదల చేసి ప్రజలకు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను. నేను నేను జిల్లా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు జిల్లాలో కలెక్టర్గా ఉన్నారా లేదా మాకు చెప్పండి. లేరు అంటే మేము మీ దగ్గరికి రాము. మీకు ఫోన్ చేస్తే ఎత్తరు, ఎప్పుడు ఫోన్ చేయండి, nobody is lifting the phone. J C గారికి చేస్తే ఆయన ఏదో పనిలో ఉంటే పని ఉందని చెప్తారు, లేకపోతే రెండు రోజులు మూడు రోజుల తర్వాత చెప్తారు. This is the trend set of the district administration. ఇది జేసీ పరిధిలోనికి వస్తుంది. నా నా Amadalavalasa municipality, it comes under the purview of the J C. మొత్తం ఏంటిది ఇవన్నీ చూడమనండి, వచ్చి చూసి యాక్షన్ తీసుకోమనండి. Collector is I think is ఆయన చేస్తాడని నేను అనుకోను. ఎందుకంటే వాళ్ళకి కావాల్సినటువంటి కలెక్టర్ పోస్ట్, ఆ పోస్ట్ కోసం ఆ సీట్లో ఉండటం కోసం నానా గుంజీలు పడుతున్నాడు ఆయన. ఏదో ఆయన పాప ఆయన తాపత్రయం ఉండనివ్వండి, ఇబ్బంది ఏం లేదు. నేను నేను డైరెక్ట్గా చెప్తాను నేను, అర్థమైందా? ఈ శాండ్ అంతా కూడా జేసీ కిందకు వస్తుంది. శ్రీకాకుళానికి జిల్లా కలెక్టర్ ఇన్ఛార్జు. ఇవేమీ లేకుండా ఎలాగండి? చెప్పమనండి జేసీ గారిని కానీ, లేదా మిగిలినటువంటి పెద్దలు కానీ చెప్పమనండి. పర్యావరణానికి ఎఫెక్ట్ ఉంది, పర్యావరణం ఎఫెక్ట్ వస్తుంది కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తక్షణమే ఉన్న ఫలంగా స్టాప్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. వెంటనే జేసీ, కలెక్టర్ అందరూ కూడా అలర్ట్ అయి ఈ కార్యక్రమాన్ని స్టాప్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.